ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు ఎంత శక్తివంతమైందంటే, మన జీవితంలో మనం కోట్ల రూపాయలు అప్పులు చేసినా మనం అప్పులు తీర్చడానికి ఈ చెట్టు దగ్గర ఒక చిన్న తాంత్రిక ప్రయోగం ద్వారా మనం ఎంత అప్పున్నా సరే, ఎన్ని కష్టాలున్నా సరే వాటి నుంచి బయటపడే మార్గం ఉంటుంది. మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం. ఏం చేయాలో చెప్తాను. మీరు చూస్తున్నారు, ఇది కాపర్ లోట. మీరు ఎవరైనా సరే ఇలాంటి కాపర్ లోటాలో ఇంటి దగ్గర నుండి కొద్దిగా నీళ్లు తీసుకుని వెళ్ళండి. దానిలో 5 లవంగాలు వేయండి. పువ్వున లవంగాలు 5 వేయండి. మీరు ప్రతిరోజు కూడా ఇలా మర్రి చెట్టు మొదల్లో నీరు పోసి నమస్కారం చేయండి. ఇలా మీరు రెగ్యులర్గా ప్రతిరోజు చేస్తూ ఉంటే ఎన్ని కోట్ల అప్పున్నా తీరిపోతుంది. అప్పు తీరే వరకు ప్రయత్నం చేస్తూనే ఉండండి. మంచి ఫలితాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.